హలో కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనప్పుడు నల్లికుట్టు విరచితంగా మైనింగ్ బ్లో అవుట్ అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మైనింగ్ బ్లో అవుట్ నల్లికుట్టు విరచితం. ఇక వినండి. బాగుందండి నాయుడు గారు, మీ తోట చుట్టూ చీకటి, మధ్యలో ఎలుతురు, మామూలు ఎలుతురేటండి మెచ్చుకున్నాడు. చూసి మురిసిపోయాడు కోనసీమ మైనింగ్ కాంట్రాక్టర్. కొత్తగా ఏజెన్సీలో లాటరైట్ లీజ్ శాంక్షన్ చేయించుకొని ఈ ప్రాంతంలో దశమంతు నాయుడి సపోర్టు ఉండాలని ఎవరో చెబితే తగిన సరంజామాతో నాయుడి దర్శనానికి వచ్చాడు. పుచ్చ పువ్వు లాంటి వెన్నెల, పల్చటి మంచు, తడిసిన పచ్చిగడ్డి, పున్నాగ పూల చెట్లు, అక్కడక్కడ వాసన రాకపోయినా కళ్ళు ఇష్టపడే కనకాంబరాల పొదలు, గులాబీ మొక్కలు, బాగా గుబాళించే ముద్ద మల్లె పువ్వుల పొదలు, నాగుబాములు వచ్చేస్తాయని మొగలి పొదలు వద్దనేశాడు నాయుడు. అరకు ఏజెన్సీకి ముఖద్వారం లాంటి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ లేఅవుట్ వేశాడు నాయుడు. ఈ ప్రాంతంలో ఏ ప్రాంతం నుంచి వచ్చినా మైనింగ్ టూరిజం కాంట్రాక్టర్ అయినా ఆఫీసర్ అయినా ఈ లేఅవుట్లో జాగాలు కొనాల్సిందేనని కబుర్లు పెట్టించాడు. ఎందుకంటే దశమంతు నాయుడిని ధిక్కరించి ఇక్కడ ఎవరు వ్యాపారం చెయ్యలేరు అది తెలిసి కొత్తగా ఎకరా తొంభై తొమ్మిది పైసలకు లాటరైట్ మైనింగ్ లీజ్ సంపాదించిన కోనసీమ కాంట్రాక్టర్ నాయుడు దగ్గరికి వచ్చాడు.
లేఅవుట్ మధ్యలో నాటు మామిడి తోటలో కోడి పొట్టేళ్ల పందాలకు సరిపడిన బరిలాగా day and night cricket match గ్రౌండ్లాగా జాగా ఏర్పాటు చేయించాడు నాయుడు. ఆ మాత్రం జాగాలోనే లైటింగ్ స్విచ్ నొక్కగానే పిచ్ పిచ్చి పిచ్చిగా వెలిగిపోయినట్టు బెట్టింగ్ సొమ్ముతో అడ్డంగా బలిసిపోయిన సీనియర్ బ్రోకర్ నవ్వులాగా దగదగా దగదగా మెరిసిపోతుంది ఆ జాగా. ఏ రూట్లో వెళ్ళారు లీజుకి? అసలు విషయానికి వచ్చాడు నాయుడు. ఎదురెదురుగా నులక మంచాల మీద కూర్చున్నారు ఇద్దరు. ఈ నులక మంచాలేంటండి బాబు? <laughs> నవ్వుతూ ఒక చేత్తో నిమిరాడు మంచాన్ని కోనసీమ కాంట్రాక్టర్. మా ప్రాంతం ఇంకా ముసిలోలి కాలంలాగే బతికి ఉందండి. నూరు సంవత్సరాల శివాలయం ముందు నూరు వరహాల సెట్టులాగా. శివుడు గుర్తుకు రాగానే నాయుడు గంజాయి గొట్టం పీల్చాడు గట్టిగా. పొగను ప్రకృతిలో విలీనం చేస్తూ, నులక మంచం గురించి అడిగారు కదా, ఈ కాలంలో ఇవెక్కడా? గోగు పంటే క్లోజ్ అయిపోయింది, జూట్ మిల్లులన్నీ దివాళా, బతకనేర్చిన షావుకార్లు రైసు మిల్లులు ఆయిల్ మిల్లులు మూసేసి ఇతర వ్యాపారాలకు వెళ్ళిపోయారు. మా ప్రాంతం నుంచి ఒక ఆయన ఎయిర్పోర్ట్లే కట్టేస్తుండు, షుగర్ ఫ్యాక్టరీల పీకలు కోసేసినారు బెంజారీ కొడుకులు. అలా ఉండాలా? వీటికి కాలానికి తగిన వ్యాపారం. సోఫాలు, దివాన్ కాట్లు వీటికన్నా నులక మంచాలు ఫ్యాషన్గా ఉంటాయని మా పరదేశిగాడు ఎక్కడి నుంచో పురికోసలు తెప్పించి మా ఊర్లో ఇలాగా అల్లగలిగిన ముసిలోళ్లతో అల్లిస్తుంటాడు. ఈలోగా పనోళ్లతో పసందంతా ఏర్పాటు చేయించాడు పరదేశి. హుక్కా చూడగానే చిట్లిపోయిన పత్తి మొగ్గలైపోయాయి కోనసీమ కాంట్రాక్టర్ కళ్ళు. ఏమండే మీ ఏరియాలో హుక్కా? ఆశ్చర్యంగా అడిగాడు. మా పరదేశి తలుచుకుంటే ఇదొక లెక్క.
చిన్నగా నవ్వాడు నాయుడు. అదే సమయంలో పున్నాగ పువ్వు ఒకటి పెదవి మీద పడింది. దాన్ని తీసి ముక్కుకి అదుముకొని, రెండు మూడు గొట్టాలున్నాయి అందుకోండి అన్నాడు నాయుడు. మీది ఆది నుంచి కాంట్రాక్టర్ కుటుంబమా? నాయుడు అసలు టాపిక్లోకి వచ్చాడు. కాదండి, మాది పెద్ద రైతు కుటుంబం అండి. మా తాతగారికి పాసర్లపూడిలో అరవై నుంచి డెబ్భై ఎకరాల కొబ్బరి తోట, ఇరవై ఎకరాల పల్లం భూమి ఉండేవట. మా నాన్నగారి టైం వచ్చేసరికి తోట గిట్టుబాటు కావటం లేదట. నేను పదో తరగతి చదువుతున్న రోజుల్లోనే మా తోటల కింద, పంట భూముల కింద గ్యాస్ పైపులు వేసేశారు. తోటలకి పంటలకి ఓళ్ళకి నష్టం లేదు కదా అని మా పెద్దలంతా ఇచ్చిన డబ్బు తీసుకుని తీర్మానించేశారు. పాసర్లపూడిల్ బ్లోఅవుట్ తెలుసు కదండి. గొట్టాలు ఏ పొట్టలో పగిలిపోతాయో, మంటలు ఎక్కడ లెగిసిపోతాయో తెలియని పరిస్థితుల్లో ఉన్న భూమి అమ్మేసి ఆ డబ్బుతో పశ్చిమ గోదావరికి మా కుటుంబం వచ్చేసింది. ఆ రోజులు మాకు గొప్ప అదృష్టం. పనికి ఆహార పథకం కింద బియ్యం బస్తాలు వచ్చేవి. మా నాన్న వాటితో బాగా వ్యాపారం చేశాడు. కానీ ఎమ్మెల్యేలే ఆ వ్యాపారాల్లో దిగిపోయారట. మా నాన్నకి ఒక ఆయన ఒంగోలు ఫ్రెండ్ మైనింగ్ చేసేవాడట. ఇటువైపు మరొద్దు, ఉత్తరాంధ్ర వెళ్ళిపో అని సలహా ఇచ్చాడట. మాటల్లో పడి కాంట్రాక్టర్ గొట్టం పనిలో పడకపోవటం గమనించాడు నాయుడు. మరో గొట్టం ఉంది, అందుకోండి. శీలావతి దేశంలోనే మేలిమి రకం. మడత పెట్టని పూతరేకులాగా చిన్న సిగ్గుతో నవ్వాడు కోనసీమ కాంట్రాక్టర్. ఇష్టం లేకపోయినా అవసరం కోసం అందుకున్నాడు. ఇప్పుడు మైనింగ్ విషయం అండి, మీకు తెలియందేముందండి. లాటరైట్ పేరుతో లీజు తీసుకుంటాం కదా సార్, దానిలో ముప్పై నుంచి నలభై పర్సంటేజ్ బ్యాక్ సైట్ ఉంటుందండి. అందుకే ఒరిస్సాలోని పెద్ద కంపెనీలకి పంపించేస్తాను. మనకి పైసలు బాగా వస్తాయి. పైసల కోసం కాకులు దూరని ఈ కారడవికి వచ్చేసినావా? పరదేశికి పరిమితి మించిపోయింది.
పరిస్థితి. గడ్డిలో దొర్లుతూ నవ్వుతూ అన్నాడు. కోనసీమ కాంట్రాక్టర్ ఆశ్చర్యంగా విచిత్రంగా పరదేశీ చేష్టలను చూస్తూ నాయుడి మొహం చూశాడు. ఆడంతేలేండి, ఎకటాలెక్కువ. నాయుడు పిట్టమాంసం ప్లేటు ముందుకు జరిపాడు. పైసలంటే డబ్బులని మన రాష్ట్రంలో ఏదైనా వ్యాపారం, వ్యవసాయం, మైనింగ్ చెయ్యాలంటే మా దగ్గర మరే మిగిలింది. అందుకే ఇటొచ్చి తమ సపోర్ట్ కోరుకుంటున్నాను. పరదేశి పడి పడి నవ్వుతున్నాడు దొర్లుతూ. అప్పుడే కాంట్రాక్టర్కు చిన్నాన్న కొడుకు నుంచి ఫోన్ వచ్చింది, ఇరుసుమండ బ్లోఅవుట్ గురించి. నాయుడితో లావాదేవీలు కుదుర్చుకోకుండా పరదేశి వెటకారం ఒక బ్లో అవుట్ లాగా అనిపించింది కాంట్రాక్టర్కు. గొట్టం వదిలేశాడు. మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, ఉత్తరాంధ్ర వాళ్ళు మంచి మనసులు గలవాళ్ళు అని మెలియాపుట్టిలో గ్రానైట్ క్వారీ తవ్విన ఒక తెలంగాణ నాయకుడు చెప్పాడు. అందుకే మిమ్మల్ని నేను వెతుక్కుంటూ వచ్చి ప్రేమిస్తున్నాను. అవునవును, ఉత్తరాంధ్రలో అన్నీ పెత్త పరిగెలే. విశాఖపట్నము అనకాపల్లో అడిగితే తెలిసిపోద్ది అనేసి మరి పైకి లేవలేదు పరదేశి. ఇదండి మైనింగ్ బ్లో అవుట్ నల్లికుట్టు విరచిత అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం దీన్ని వినిపించాను. విన్నారుగా మైనింగ్ బ్లో అవుట్ నల్లికుట్టు విరచితాంశం. ధన్యవాదాలు.